ఏం కావాలి నాకు?
ఎన్ని సంవత్సరాలు రా?
ఇరవై రెండు ఇరవై మూడు.
అతనికి ఇరవై మైనార్టీ.
ఇప్పుడు నన్ను వద్దండి, నేను ఎవరు చేసుకుంటాను? నన్ను నా జీవితం ఏంది?
ఆరు నెలల గర్భిణి తెప్పించిండు.
మీ లవ్ ఎప్పటి నుంచి రా?
రెండున్నర అన్న.
రెండున్నర.
ఆ సంవత్సరం డేట్ పెట్టిండు. మళ్ళీ మొన్న నుంచి ఫస్ట్ తారీఖు నుంచి రేపు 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 అన్నారు. అదే వాళ్ళు ఏ చట్ట చేస్తారా?
పొద్దున్న స్టేషన్కి వెళ్తే ఏమన్నారు?
పొద్దున్న స్టేషన్కి వెళ్తే ఆగమ్మ నీకేం కావాలన్నారు. నాకు పెళ్ళే కావాలన్నాను. నేను ఫోన్ చేస్తాను. ఎప్పుడు దాకా ఫోన్ చేస్తారు? ఎన్ని రోజులు తీసుకుంటారు? మగోడి కొంచెం ఆడదానికి లేదా? పో పో అన్నారు. యాడికి పోము?
ఎవరు బొమ్మన్నారు?
ఎస్ఐ గారు.
ఎస్ఐ గారు బొమ్మన్నారు నిన్ను. క్యాస్ట్ ఏందిరా?
ఎస్సీ మాదిగా.
ఆ కుర్రోడిది
అబ్బాయి కూడా అంతే.
పొద్దున స్టేషన్ మెట్లు ఎక్కితే మిమ్మల్ని పో పో అని చెప్పి ఎల్లగొట్టారు.
ఆ
స్టేషన్లో ఏం మాట్లాడలే మిమ్మల్ని?
ఏం మాట్లాడలేదు
ఉమ్, ఉమ్.
పట్టించుకోలేని పొజిషన్లో
అసలు ఎవరు పట్టించుకోలేదా?
అసలు. పట్టే ఆ ఎస్ఐ గారు ఇంక పో, నేను కారు అమ్మడు కూడా పోయా తర్వాత. అయ్యా ఇంక ఎక్కడికి వెళ్ళాలని ఇంటికి వెళ్ళు, ఇంటికి ఎక్కడికి వెళ్ళాలని ఇంటికి వెళ్ళి ఏం చేయరు నా ఏం చేయరు.
ఉమ్, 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 ఉమ్,
నాకు ఇప్పుడు ఇక్కడే తాళి కట్టాలి ఇంకంతే, లేకపోతే దీనికోసం నేను సత్తా,
రాజకీయం ఒక నడుస్తుంది తప్ప అమ్మాయి మ్యాటర్ లేక ఒక్కడు కూడా నడవట్లేదు అన్న.
ఉమ్,
ఇదే సత్తా, ఇంకేమి లేదు ఇక్కడ.
ఉమ్.
ఇక్కడే కట్టాలి అంతే.
మీ పేరెంట్స్ ఉన్నారా ఇక్కడ?
ఆ ఉన్నారు.
ఏ ఒకసారి రమ్మను.
వాళ్ళ అమ్మ
మీ నాన్నగారమ్మా? భర్త లేరు. మీ తరపున అన్నదమ్ములు ఎవరు ఉన్నారా?
అవునండి.
ఏం జరిగిందమ్మా? నువ్వు కూడా చెప్పు ఒకసారి. అన్న నువ్వు కూడా చెప్పు ఒకసారి.
ఫస్ట్ ఏం జరిగిందంటయ్యా, వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, అమ్మాయికి కడుపు చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత మా ఊరు పెద్ద మనుషులు శివయ్య గారు, కోటయ్య గారు, మా వాళ్ళు ఒక మా వాళ్ళు ఒక ఐదుగురు మొత్తం కలిసి పంచాది పెట్టి నేను న్యాయం చేస్తాంలే అని డేట్ పెట్టి పత్రపోటు పెట్టిన పంచాది సాయంత్రం తొమ్మిదింటి దాకా అట్టే జరిపి ఆ అబ్బాయికెళ్ళి న్యాయం మాట్లాడి నేను సంవత్సరం తర్వాత అది దీపిస్తే నేను పెళ్లి చేసుకుంటానని ఆ రోజు సంతకాలు పెట్టి మొత్తం రాపిచ్చారు, మొత్తం చేశారు.
ఉమ్, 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 ఉమ్,
నేను అప్పటిదాకా ఓపిక పట్టుకున్నా. ఇవాళ సంవత్సరంన్నర అయిపోయినాక నేను వారం రోజులు పది రోజుల నుంచి కలిగిస్తుంటే రోజు రేపు రోజు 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 రేపు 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 అని పదో తారీఖు దాకా టైం పెట్టి ఇప్పుడు ఏమి ఎరగనట్టే మళ్ళీ భద్రపడ మేము పోతే మాకంటే ముందు పోయి అలా పోలీస్ స్టేషన్లో అబ్బాయిని కూర్చోబెట్టిండు. మేము పోయి ఆడ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏం చెబుతున్నారు, వాళ్ళు చెప్పేది వేరే ఉంది, శివయ్య గారు చెబుతున్నా ఏడ ఏదైనా జరిగిద్ది అని అంటున్నారు.
వాళ్ళు ఏం అడుగుతున్నారంటే అన్న ప్రతిదీ
ఉమ్,
ఏదైనా సరే నువ్వు ఆగు, ఆగు, ఆగు.
అదేనన్నా ఒక ఒక అమ్మాయి మ్యాటర్ కన్నా ఇలా ఇలా మాట్లాడటం కట్టేదన్నా అంటే వాడికంటే ఫస్ట్ వాడు పోయిందంట. ఇప్పుడు అమ్మాయి మ్యాటర్ మేము పోవాలి ఫస్ట్ వాడు పోవాలన్నా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మాకు పలానా డేటు రేపు మాట్లాడుతున్నానా అంటాం, రేపు మమ్మల్ని పిలిపియాలా వద్దా? వాళ్ళ అమ్మ విజయవాడ నుంచి రావడానికి ఒక పది రోజులు పట్టిద్ది అన్న.
ఇది అడ్డం, ఇది అడ్డం, ఇది చెప్పటానికి
విజయవాడ నుంచి అంత తిప్పు తెగితే రెండు
ఎయిట్
అడ్డం.
గంటలు కూడా పట్టదన్న విజయవాడ నుంచి రావడానికి, గంటన్నర జర్నీ.
ఎయిటీ కిలోమీటర్స్, గంటన్నర జర్నీ. ఉమ్,
ఏది వారం నుంచి విజయవాడ నుంచి వస్తుందా, చెన్నై నుంచి వస్తుందా, బోర్డర్ నుంచి వస్తుందావా? వారం నుంచి వస్తుందన్న. ఇది అంతా శివయ్య గారు కట్టా కోటయ్య గారు నడిపిస్తున్నారు.
ఉమ్, ఉమ్.
వాస్తవం చెప్పాలంటే అది నేను ఒప్పుకుంటున్నాను.
Okay okay.
నేనైనా సరే ఆ శివయ్య గారు చెప్పినట్టు నేను స్టేషన్ ఆయన మీద ప్రేమతో వస్తే ఆయన చేసిన లెక్క ఎట్టుంది తెలుసా రమేష్ రావు గారు?
శివాన్ని మాటలుండి నేను
ఆగు, ఆగు, నేను చెప్పని నేను చెప్పని అసలు
కనగాల రమేష్ గారు నాన్న నేను న్యాయం చేస్తా నా దగ్గర రా నాన్న అన్న.
నాకు ఫోన్ చేసి చెప్పినా కూడా నేను పోలేకపోయినా.
నేను నేను ఫస్ట్ టీడీపీలో తిరిగా, నేను టీడీపీలో తిరిగిన
ఓకే ఓకే.
నువ్వు నన్ను నన్ను మోసం చేసినావు నువ్వు నన్ను.
తిమోతి నేను న్యాయం చేస్తానని శివాన్న నా గుండెల మీద వేసుకొని నేను తిరిగితే నాకు ఈరోజు ఎన్నుపోటు పోసింది నాకు శివన్న, మల్లెల శివ గారు, గాంధీ ఇది కట్టా కోటయ్య గారు.
మేము ఏడున్నా నీ గురించి పెట్టుకొని ఆటో మీద పేరు పెట్టుకొని మేము అన్ని చేస్తే మాకు మోసం చేసినావు నువ్వు.
అది అయిపోయిన తర్వాత మేము కేసు పెడతా అంటే లింగాల దాకా పోయిన మేము వాళ్ళ ఆటోలో వెళ్ళిపోయినాం లింగాల దాకా.
కోటయ్య గారు కలిసి
నేను మాట్లాడుతా తిమోతి వెనకారా అని చెప్పిండు. నిన్న కేసు పెడతా అంటే వద్దు తిమోతి నేను మాట్లాడతా అండు. ఈ రోజు ఫోన్ ఎత్తకుండా మీరు చేసుకుంది మీరు చేసుకుని అంటాడు. మాకంటే వాడు ఎందుకు ముందుకు పోయిండు? మాకు ఆ విషయం చెప్పాలి కన్నా. వాడు
మరి నువ్వు అడిగి పోయాక
తెలియపరచాలిగా.
ఎందుకు కూకొని స్టేషన్లో మొత్తం శివయ్య గారు, కట్టయ్య కోటయ్య గారు
నువ్వు చెబుతున్నా ఏంటని అంటమేంది? ఎస్ఐ గారు కూడా అంతే అన్నాడు,
ఇప్పుడు ఎస్ఐ గారు ఏమన్నారు ఇంతగా చెప్పండి.
నడిపించారన్న. ఎస్ఐ గారు నేను మాట్లాడితే ఏదైనా ఉంటే నేను శివయ్య గారితో మాట్లాడుకోపో అంటాడు.
మాట్లాడుకోండి అని అంటుండు.
అంటే శివయ్య గారితో మాట్లాడుకునే పని ఇది ఆడపిల్లగాళ్ళదే.
శివయ్య గారితో మాట్లాడుకో.
నువ్వు ఎందుకు న్యాయం చేయలేకపోయినావు?
ఓకే ఓకే.
ఎందుకు గట్టిలేకపోయినావు అమ్మాయిని?
ఆడపిల్లగాళ్ళకి ఎవరికి లేరు అన్న ఈ లోకాలు ఎవరికి నువ్వేం చేయలేవు.
ఉమ్. ఆహా,
వాళ్ళ అమ్మ నాన్నతో సంబంధమే లేదన్నాడు. ఇప్పుడు నన్ను నమ్మించి నన్ను వద్దు అని చెప్పి వదిలేసిండు. నాకు మీరేం న్యాయం చేస్తారు? నా కడుపు చేసిండు. ప్రెగ్నెంట్ వచ్చిన తర్వాత పెద్దల సమక్షంలో నేను ఒక సంవత్సరం తర్వాత సెటిల్ అయి పెళ్లి చేసుకుంటా అన్నాడు. ఈ సంవత్సరం నారు ఏం చేసిండు? నా కడుపు తీపిచ్చిండు. ఈ సంవత్సరం నారు ఏం చేసిండు? నాకు అది కావాలి. నేను చేసుకుంటా ఆ అబ్బాయిని తప్ప వేరే అబ్బాయిని చేసుకోను. ఏంది ఇదంతా? పెద్దలు అన్నారు, ఏంది న్యాయం? ఏంది? గెలిచిన తర్వాత ఒకటి, ఓడిపోయిన తర్వాత ఒకటా? ఏం చేస్తారు పెద్ద అన్న?
నీకేం కావాలి?
ఎందుకు పెద్దలు అన్న తర్వాత దీనికా?
నీకే నీకేం కావాలమ్మా?
నాకు అసలు ఏ అమ్మాయికి నేను జరగనికుండా అసలు ఊరుకోను. నేను ఆ అబ్బాయి ఏ అమ్మాయిని మోసం చేసినా నేను ఊరుకోను. నాకు ఆ అబ్బాయి కావాలి. నేనైతే ఊరుకోను.
ఇప్పుడు నీకు నీ డిమాండ్ ఏంటి?
పెళ్లి చేసుకోవాలి అంతే. పెళ్లి చేసుకోవాలి, లేదా నేను చచ్చిపోతా. నేను ఎట్టుంటానో నేను మిమ్మల్ని వచ్చి మేమిద్దరం ఉన్న తర్వాత ఎట్టున్నామని మీకు వచ్చి చెప్పంగా నా సావేదో నేను చస్తా, కానీ నాకు ఆ అబ్బాయి కావాలి అంతే.
ఎప్పటి నుంచి పరిచయం అబ్బాయి?
రెండున్నర సంవత్సరాల నుంచి పరిచయం. అంటే చిన్నప్పటి నుంచి ఉంది ప్రేమించుకోవడం అయితే రెండున్నర సంవత్సరాల నుంచి ప్రేమించుకోవడం.
ఓకే అమ్మా.
పెళ్ళే చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి. ఆ వెనక్కి ఎవరు ఆడుతుందని పొద్దున పోలీస్ స్టేషన్ పోతే నా కంప్లైంట్ లోపలే ఉన్నాడు. లోపల నుండి మేము వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మమ్మల్ని బయటికి వెళ్ళమన్నారు, కానీ ఆ అబ్బాయిని దాచారు. అంటే ఇప్పుడు పోలీసులు పోలీసులు ఆడుతున్నారా, పెద్దోళ్ళు వీళ్ళు ఆడుతున్నారా, ఎవరు ఆడుతున్నారు ఈ ఆట? ఒక ఆడపిల్ల నా జీవితం నేను ఇప్పుడు ఎలా ఉన్నానో మీకే తెలుసు.
ఇది ఆన్ చేయి కొంచెం. లైటింగ్ లైటింగ్ ఆన్ చేయి. నా దాంట్లో నా దాంట్లో నా దాంట్లో ఇది ఇది
నాకు లేదు కూడా లేదు ఓపిక. నాకు మీరు కళ్ళు కూడా నాకు కనపడట్లేదు.
ఓకే.
ఏంది ఏం చేస్తారు? ఎంతమంది అమ్మాయిల జీవితాన్ని అడిగారా? ఈ సంవత్సరం ఆ అబ్బాయి ఏం చేసిండు అడిగారా? ఏ ఆడదంతా తిరిగిండు అడిగారా? పెళ్ళైన అమ్మాయిలతో ఉంచుకుంటున్నాడు, వయసుకు వచ్చిన పిల్లగాళ్ళు ఉంచుకుంటున్నాడు, అయ్యేం అడగట్లేదు. ఆడపిల్ల ఏం అసలు క్లారిటీగా అడగాల? ఏంది ఇదంతా?
ఏం మాట్లాడుతున్నారు వీళ్ళందరూ? నాకేం చేస్తారు? నేనైతే పోను. నాకు ఇప్పుడు వచ్చి ఆ అబ్బాయి తీసుకొచ్చి పెద్దోళ్ళు మీరు ఒప్పు రెండు దెబ్బలు కొడితే చేసుకోడా? మీరే ఆడుతున్నారు, నాకు తెలీదు. వచ్చి ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చి నాకు తాళి కడితే నేను పోతా, మళ్ళీ ఏదో ఒకటి వేసుకొని చస్తా, అంతే.